Hari Om. I ducks swimming చేస్తున్నారా? ఈ ఎండకి చల్లగా హాయిగా మునుగుతున్నారు. స్నానం చేస్తున్నారా నవరాత్రుల్లో? Very good. జలకాలాటలలో ఏమి హాయిలే అలా ఇలా. I ducks swimming చేస్తున్నారా? అబ్బో, 1 2 3 4 5. ఆహా, ఎక్కడ హరి ఓం చెప్పమంటాను అని చెప్పి పారిపోతున్నారా? Come here, come here, come come come. Okay okay, do it, do it. ఓహో, కనపడకుండా స్విమ్మింగ్ చేసి ఏం ఫిష్లు కనపడ్డాయా మీకు? Are you eating fish? మిమ్మల్ని చూసి స్విమ్మింగ్ ఎలా చేయాలో నేర్చుకోవాలి. నాకు స్విమ్మింగ్ రాదుగా. ఓ, కాలు టపా టపా కొడుతున్నారు. ఓ very good. మనుషులు ఎన్నున్నా కూడా హ్యాపీగా ఉండరు, మీరే నయం, హ్యాపీగా ఉంటారు. Very good. మేము కూడా హ్యాపీగానే ఉన్నాం, మాకు ఇష్టమైనట్టు మేము భగవంతుని తలుచుకుంటూ, అందరిలో భగవాన్ చూసుకుంటూ. Look look look, one time look and tell. Look at me. Hello hello, Hari Om. Okay, do it.